Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం మరో హామీ అమలు దిశగా అడుగులు వేస్తోంది. ఎన్నికల సమయంలో చేనేత కార్మికులకు ఇచ్చిన హామీ అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 25 కోట్ల చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా అమలు చేయాలని భావిస్తోంది. ఇటీవలే జాతీయ చేనేత దినోత్సవం రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు త్వరలో ఆరోగ్య బీమాను అమల్లోకి తీసుకొస్తామని ప్రకటించిన సంగతి తెలుసు. ఇచ్చిన హామీ మేరకు బీమాకు సంబంధించి చేనేత, జౌళి శాఖ అధికారులను బీమా కంపెనీలతో సమావేశం కూడా నిర్వహించారు. బీమాకు సంబంధించి ఐసిసిఐ, లాంబార్డ్ బీమా సంస్థల ప్రతినిధుల్ని అందించిన సమాచారాన్ని ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏడాదికి ఒక్కో కుటుంబానికి 2100 ప్రీమియం చెల్లించే పథకాన్ని చేస్తామని ప్రభుత్వం తెలియజేసింది. ఇక ఈ పథకాల్ని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. అంతేకాదు, బీమాకు సంబంధించి ఒక్కో కుటుంబానికి అయ్యే 2100 ప్రీమియాన్ని చేనేత కార్మికుల తరపున ప్రభుత్వమే బీమా కంపెనీలకు చెల్లిస్తుంది. చేనేత కార్మికులు రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగవ చేనేత జనాభా నివేదిక ప్రకారం 1,22,644 చేనేత కుటుంబాలున్నాయి. ఇలా ఏడాదికి ఒక్కో కుటుంబానికి 2100 ప్రీమియం చొప్పున చెల్లిస్తే మొత్తం 25.76 కోట్లు అవుతుందని అధికారులు అంచనా వేశారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే టెండర్లు పిలిచి పథకాన్ని అమలు చేయనున్నారు. ఇక ఇప్పటికే ఇన్పేషెంట్ కేసులకు ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద సేవలు అందిస్తున్న విషయం అందరికీ తెలుసు. అయితే చేనేత కార్మికులను అనేక ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ఒకవేళ ఆసుపత్రికి వెళితే ఓపీడీ పేషెంట్ సేవలకు డబ్బు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే చేనేత కార్మికులకు అండగా ఉండేందుకు ఆరోగ్య బీమా అమలు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పుడు ఇచ్చిన హామీ మేరకు కుటుంబానికి ఏడాదికి 10,000 వరకు ఉచితంగా ఓపీడీ సేవలు అందించేలాగా ప్రతిపాదనలు కూడా సిద్ధం చేశారు. ఇక ఒక కుటుంబంలోని భార్య, భర్త, పిల్లలు ఈ బీమా కిందకి వర్తిస్తారు. మొత్తానికి చేనేత కార్మికులకు ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలుకు సిద్ధమైంది.